Hi hello everyone, welcome back to my channel Ramachanti food vlogs. ఇవాళ మన వీడియోలో ఓ మంచి healthy and tasty sweet recipe చూపించబోతున్నాను. అదే ఉసిరి మురబ్బా. సో ఉసిరి ముక్కలతోటి మురబ్బా ఎలా ప్రిపేర్ చేయాలో చాలా సింపుల్ వేలో అండ్ చాలా హెల్దీ వేలో చూపించబోతున్నానండి. సో మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి అండ్ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ సీజన్లో మనకు ఉసిరికాయలు చాలా ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి ఒకసారి ఇలా స్వీట్ రెసిపీ చేసుకొని పెట్టుకున్నామంటే సంవత్సరం అంతా కూడా నిల్వ ఉంటుంది. ఎప్పుడు తినాలనిపించినప్పుడల్లా ఒక స్పూన్ తిన్నా సరిపోతుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ వింటర్ సీజన్లో ఉసిరి తినడం వల్ల మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పిల్లలు కోల్డ్ కఫ్ లాంటివి రాకుండా ఉంటుంది. సో పెద్దవారికి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. స్కిన్కి హెయిర్కి చాలా బెనిఫిట్స్ని ఇస్తుంది. స్పెషల్గా ఆడవాళ్ళు రెగ్యులర్గా ఒక్క స్పూన్ ఈ స్వీట్ని తిన్నారంటే మనకు స్కిన్ హెయిర్లో చాలా చేంజెస్ అయితే వస్తాయి. సో తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఉసిరికాయల పైన ఏమైనా మచ్చలు లాంటివి ఉంటాయి కదా, వాటిని లైట్గా తొక్క తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఫస్ట్ స్టీమ్ చేసుకోవాలి. దీనికోసం ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలి. అందులో హాఫ్ లీటర్ వాటర్ని యాడ్ చేసుకొని స్టీమర్ని ఉంచి అందులో ఉసిరికాయలని యాడ్ చేసుకొని మనం ఇలా స్టీమ్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఒక టెన్ మినిట్స్ ఒకవైపు స్టీమ్ అయిపోయిన తర్వాత మరోవైపుకు టర్న్ చేసుకొని మరో టెన్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే చక్కగా మెత్తగా స్టీమ్ అయిపోయి ఉంటాయి. మీ దగ్గర ఇలాంటి స్టీమర్ అవైలబుల్గా లేకపోతే జాలి గిన్నెలు కూడా స్టీమ్ చేసుకోవచ్చు, చాలా బాగా ఉడికిపోతాయి. సో చూసారు కదా, స్టీమ్ అయిపోయిన తర్వాత ఇలా గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఉసిరికాయలన్నీ చాలా మెత్తగా స్టీమ్ అయిపోయాయి కాబట్టి చేతులతోనే పీసెస్ చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. సో మనం ఇందులో చాకు యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా పీసెస్ పీసెస్గా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కుక్ చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక కడాయిని తీసుకోవాలి. ఇందులో మనం ఉసిరికాయల పీసెస్లన్నీ కూడా యాడ్ చేసుకొని ఇందులో ఒక కప్పు బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. సో కంప్లీట్గా ఇక్కడ నేను బెల్లంతోనే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఇందులో షుగర్ యాడ్ చేసుకోవచ్చు. And half sugar half quantity బెల్లం కూడా యాడ్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటారు కొంతమంది. సో ఇప్పుడు ఇక్కడ మనం కంప్లీట్ హెల్దీ వేలో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లంని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ మిశ్రమాన్ని మనం పాకం వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. సో మధ్య మధ్యలో చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, బెల్లం మొత్తం కూడా కరిగిపోయి ఇలా ఫస్ట్ అయితే పాకం ఎక్కువగానే వస్తుంది బెల్లం వాటరు. సో మనం కుక్ చేసుకునే కొద్దీ పాకం దగ్గర పడుతుంది, చాలా చిక్కగా వస్తుంది. అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయకూడదు. ఆల్రెడీ ఉసిరి మనం స్టీమ్ చేసాం కాబట్టి అందులో వాటర్ ఉంటుంది. సో బెల్లం కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ పాకం అయితే రెడీ అవుతుంది.
సో వాటర్ యాడ్ చేసుకోవద్దు, మనం దీన్ని స్టోర్ చేసుకుంటున్నాం కాబట్టి ఇందులో అసలు వాటర్ని యాడ్ చేసుకోవద్దు. సో చూసారు కదా, సగం కుక్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి జస్ట్ ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక రెండు మూడు చుక్కల లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది. తర్వాత మనం దీన్ని స్టోర్ చేసుకుంటాం కాబట్టి అసలు బెల్లం అనేది గట్టి పడకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది స్వీట్ రెసిపీ. అలా ఉండాలంటే లెమన్ జ్యూస్ని ఒక రెండు మూడు చుక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ స్వీట్ రెసిపీ కోసం తీగ పాకం పనికిరాదు, చాలా ముదురు పాకం రావాలి, అప్పుడే స్వీట్ బాగుంటుంది. సో ముదురు పాకం వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కడాయి దించేసుకోవాలి. సో చూసారు కదా, స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. ఒక ఒకటి రెండు గంటలు దీన్ని ఇలా వదిలేయాలి. అప్పుడే ఆ పీసెస్లన్నింటికి కూడా పాకం చక్కగా పట్టేసి పీసెస్ చాలా టేస్టీగా ఉంటుంది. సో చేసిన రోజే కాకుండా మరుసటి రోజు తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా. సో ఉసిరి ఇష్టపడని వాళ్ళు కూడా ఈ స్వీట్ రెసిపీ తిన్నారంటే డెఫినెట్గా ఫ్యాన్ అయిపోతారు. సో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఉసిరి తినాలంటే కొంచెం వగరు చేదు ఉంటుంది. సో డైరెక్ట్గా తినలేరు కాబట్టి ఇలా స్వీట్ రూపంలో తిన్నారంటే రోజుకి ఒకటి రెండు ఉసిరికాయలు ఈజీగా తినేస్తారు. సో అంత టేస్టీగా ఉంటుంది. అయితే మీరందరూ కూడా ఈ టేస్టీ రెసిపీని ట్రై చేయాల్సిందే. ఇలా ఒక గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకున్నారంటే వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ ఈ ఉసిరి మురబ్బా రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్.